నీ ముడ్డి కట్టుకొని గుడ్లు ఎంప తిర్ర యాదవనాయ. నీ ముడ్డి కట్టుకొని గుడ్లు ఎంప తిర్ర యాదవనాయ. బరిగొడ్డు కడక రావద్దంటే ఏంద్రా? బరిగొడ్డు కడక రావద్దంటే వస్తావింద్రా? బరిగొడ్డు కడక రావద్దంటే ఏంద్రా? బరిగొడ్డు కడక రావద్దంటే వస్తావింద్రా?
తీసుకుంటా ఓ
ఎవరు చేతురా నువ్వు చెయ్.
తీసుకుంటా ఓ.
ఎవరు చేతురా నువ్వు చెయ్.
ఏంది
ఏంది అడుక్కునేవాడు వేసి వేసి వచ్చావా?
అడుక్కోవడం కాదు, ఏ కొత్త స్కీము పంచాయతీలో బర్రెలకి సిగ్గిబిల్ల తయారు చేసి ఇచ్చారు.
అడుక్కోకపోతే ఏంద్రి చేసేలా? ఒరే నీ అమ్మ ఎవడురా బర్రె బర్రెకి సిగ్గి బిళ్ళ? నీ సిగ్గు బర్రెలకి సిగ్గి బిళ్ళ పెట్టేది ఎవడు?
బర్రెలు ఆడాయి కదా, కొత్త స్కీమ్ వచ్చిందని చెబుతుంటే
ఆడైతే ఎవడన్నా పెడతాడు సిగ్గి బిళ్ళ? సిగ్గి బిళ్ళ నీ నీ ముడ్డి కట్టుకొని గుడ్లు ఎంప తిర్ర యాదవనాయ. నీ ముడ్డి కట్టుకొని గుడ్లు ఎంప తిర్ర యాదవనాయాల. ఎవడు నీ చెప్పింది? ఎవడురా నీ చెప్పింది? ట్యాప్ ఒక వేసి వేసుకుని వస్తావు.
ఎవరు జీవో రిలీజ్ చేశారు
జీవు జీవు వచ్చింది నీ మేడకేసుకుని నీ గుద్ద కట్టుకుని తిర్రా. ఎవడు యాదవ? ఏంద్ర నా ఏంద్ర నా తెలిసేదా?
తెలుసా నీకు అసలు? సిగ్గు ఆగు ఆగు ఆగు.
నా తెలియక నీకు తెలుసా? ఏంది ఏంది
ఇప్పుడు బర్రెలకు సిగ్గుబిల్లు ఎత్తే నీకేమైంది?
బర్రె సిగ్గి బిళ్ళ ఎత్తాడంటారు ఎవడు అన్న? ఏ నా కొడుకు అన్న ఎత్తాడంటారా బర్రెకి సిగ్గి బిళ్ళ?
మొన్న ఏం జరిగింది తెలుసు? తూర్పు గోదావరి నీకా బర్రెని ఏం చేశాడు?
ఏం జరిగింది తూర్పు?
రేప్ చేశాడు. అర్థమైందా
ఎవడు నీ వేసుకుంటే కళ్ళు పోయి నా కొడుకు, నీ వేసుకుంటే మతం పట్టి నా కొడుకు రేపు చేసేది బర్రె కొడుకునే.
చెప్పి? అందుకోసమే సిగ్గుబిల్ల ఏమని చెప్పి ప్రభుత్వం చెప్తే మన పంచాయతీలో సిగ్గుబిల్లలు తీసుకొచ్చారు.
అరే ఎవడు సిగ్గి బిళ్ళ వేసేది? ఏ యాదవ నా కొడుకురా సిగ్గి బిళ్ళ వేసేది? ఏ యాదవ నా కొడుకు సిగ్గి బిళ్ళ వేసేది?
దాన్ని ముడ్డికి గట్టి ఏమైంది? సిగ్గుబిల్ల అయితే నీకేమైందా?
నీ ముడ్డు కట్టుకొని తిర్రా, నీ ముడ్డు కట్టుకొని తిరుగు, నీ ముడ్డు కట్టుకొని మామిసుకుంటూ తిర్రా యాదవ నాయ.
యో చెప్పేది యో
నీ ముడ్డు కట్టుకొని మామిసుకుంటూ తిర్రా యాదవ నాయాల.
చెప్పేది చెప్పేది చెప్పేది
ఎవడు యాదవ? ఈ సన్నాసి నాయాల ఎవడు ట్యాప్ ఒక వేసి వేసుకుని వస్తావా?
పంచాయతీలో సిగ్గుబిల్ల ఏమని చెప్పారు?
ఎవడు ఆ పంచాయతీలో చెప్పింది నా కొడుకు ఎవడు రాడు? ఎవడు ఏ నా కొడుకు నీకు చెప్పింది?
కార్యదర్శి మున్సిపల్ అందరూ చెప్పారు.
ఏ మున్సిపు రాడు? కళ్ళు పోయిన మున్సిపు కూడా నువ్వు యాదవ ఒకడువి.
ఇప్పుడు ఇవన్నీ నీకు ఎందుకు?
యాదవ నాయాల ఏంది నువ్వు చెప్పేది?
ఇగో రైట్ రా చెబుతారా? ఎన్ని బర్రెలు ఉన్నాయి చెప్పు.
ఏంది నువ్వు చెప్పేది?
సిగ్గుబిల్ల రాపెత్తా. ఎన్ని బర్రెలు ఉన్నాయి?
ఎన్ని బర్రెలు ఉంటే నీకు నీ చెప్పాలా అవసరం?
ఇరవై ఉన్నాయా? చెప్పేది సిగ్గుబిల్ల రాపేది మరే.
నేను రాపోయాను పో. ఏలో ఎవడు నీకు చెప్పేది?
ఇగో ఇగో రేపు పొద్దు నుంచి బైపాస్ మీద సిగ్గుబిల్ల లేక సిగ్గుబిల్ల లేకపోతే ఒక్కో బర్రెకి పదివేల రూపాయలు జరిమానా అని చెప్పారు నాకు.
నేను నా కొడుకు వద్దు అసలు సిగ్గుబిళ్ళ. ఏం చేస్తా ఏం చేస్తా ఏం చేస్తావురా? వేసినప్పుడు చూద్దాం పోవాయా. నువ్వు ఈడ సిగ్గుబిళ్ళ కంటే పదివేలు వేస్తాను చేసుకో.
వెతికే ముడ్డుకు తగిలి ఏ ఏది
ఏది నీ అవసరం లేదు, నా బరి కొట్టుకేయను. ఏం చేసుకుంటావు చేసుకోపో.
మర్యాద చెప్పినప్పుడు ఎన్నో పంచాయతీలో రేపు అటు మొత్తం సిగ్గుబిల్ల వేస్తున్నారు బర్రెలకి.
ఏం చేస్తావా? ఏం చేస్తా? ఏ ఏ పంచాయతీ ఎవడు రాడు పంచాయతీడు? వేసుకోలేక నీ ముడ్డు కట్టుకోరా, లేకపోతే నీ ముఖాన్ని వేసుకుని రుద్దుకోరా సిగ్గు బిళ్ళ. వేసుకోలేక నీ ముడ్డు కట్టుకోరా, లేకపోతే నీ ముఖాన్ని వేసుకుని రుద్దుకోరా సిగ్గు బిళ్ళ.
చౌడు కాకు మొహమోడా, నీ చెప్పింది అర్థం కావట్లా
అరే అరే పెంటకో ముఖం కూడా నీకేం అర్థమవుతుందిరా? ఎవడు అన్న ఎత్తాడంటారా సిగ్గు బిళ్ళ? ఏ యాదవ నా కొడుకు అన్న ఎత్తాడంటారా?
ఏంది?
ఏంద్ర ఈ ఈ సిగ్గు బిళ్ళ ఏంద్ర? ఈ సిగ్గు బిళ్ళ ఏంద్ర? అమ్మ ఈ దేవుడు సిగ్గు బిళ్ళ ఏంద్ర? నీ అమ్మ డబ్బాలు నేర్చుకుని ఏంద్ర ఇయ్యాల అంజావుడికి ఎవడు అన్న పెడతాడంటారు?
ఏ
ఇయ్య సిగ్గు బిళ్ళ పెట్టు, అవి పెట్టు, ఈ పెట్టు అనుకుంటావు.
ఇప్పుడు నీ చెప్పేది అంటావా?
ఏంద్ర నువ్వు చెప్పేది ఏంద్ర ఇది?
బర్రెలు ఆడియాగా ఆడబర్రెలేగా, ఆడబర్రెలకు సిగ్గుబిల్లు ఎత్తే నీకేమైందా?
ఆడియా ఆడియా నా బరి కొట్టుకు రా. ఏ ఏ బరి కొట్టు కన్నా వేసుకో, నా బరి కొట్టుకు అవసరం లేదు.
సరే డైరీలు మరి వాటికి డైరీలు.
నువ్వు కొనుక్కురా వేస్తానా? నువ్వు కొనుక్కురా వేస్తా.
సరే సిగ్గుబిల్లు తీసుకొచ్చా నీకేంది ఇప్పుడు?
ఏంద్ర నువ్వు వేసేది యాదవ నాయాల? ఈడంటే సిగ్గు బిళ్ళ వేస్తారు యాదవ అంబిడి కొడక.
యో యో నేను చెప్పేదేను
అరే చూడు, మైండ్ నుండి మాట్లాడుతా, మైండ్ లేకుండా మాట్లాడుతున్నా. ఎవడు రాడో ఎవడు నీ చెప్పినాడు ఎవడురా? సిగ్గుబెళ్ళ ఏమని సిగ్గుబెళ్ళ అంటే ఈ సిగ్గుబెళ్ళ సిగ్గుబెళ్ళ కాకరకాడ.
ఇప్పుడు నీకు మాట చెప్పేదేను మాట. ఇప్పుడు నీకు కాదు సిగ్గుపిల్ల అయితే నీకు వచ్చిన నష్టం ఏందయ్యా?
నాకు నాకు నష్టం వద్దురా, నా గొడ్డుకు వద్దురా, మా గొడ్డుకు వద్దనే వద్దు.
నేను చెప్పేదేనా?
ఏ మా గొడ్డుకు వద్దనే వద్దు,
ఇగో ఆడబర్రెలు కానీ ఇల్లు సిగ్గిపిల్ల వేయాలి అని చెప్పారయ్యా నాకు పంచాయతీలో.
మా బర్రెలకు వద్దురా, మా బర్రెకు వేరే బర్రె చేసుకో.
మీ బర్రి ఆడయ్యాగా ఆడయ్యాగా మరి ఆడబర్రెలు సిగ్గిపిల్ల వేయాలి మేము.
ఆడయా ఏ నీవురా మా గొడ్డుకే?
వేయిపోతే ఎట్టా? ప్రభుత్వం చెప్పింది మాకు.
ఏ ప్రభుత్వంరా ఏ ఎల్లయ్య పుల్లయ్యరా నీ చెప్పిందే యాదవనారు యాదవ.
నేను చెప్పేది నువ్వు వస్తున్నారు, ప్రభుత్వం చెప్పింది మాకు.
ఏ ప్రభుత్వంరా ఏ ఎల్లయ్య పుల్లయ్యరా నీ చెప్పిందే యాదవనారు యాదవ.
నేను చెప్పేది నువ్వు వస్తున్నారు తీసుకొని ఒక వంద సిగ్గుపిల్లలు, ఏ వంద సిగ్గుపిల్లలు తీసుకొస్తా, నువ్వేం లేదు కాళ్ళు నీకు ఇస్తాను దానికి సిగ్గుపిల్ల కట్టు.
నాకొద్దురా, నాకొద్దు, వంద పిల్లలు కాదు, ఏ పోరా, నాకొద్దు, అవసరం లేదు, వెళ్ళు. మేము కట్టం, మేము కట్టం.
కట్టకపోతే పదివేల రూపాయలు జరిమానా.
పదివేలు కదా, పది పైసలు కూడా కట్ట, నీ దిక్కుండా కాడ చెప్పుకోరా యాదవ.
ఏదే ఇప్పుడు ఈ మాట చెప్పేదేను, సిగ్గుపిల్ల కట్టు నిన్ను కట్టుకోమంటున్నావు ఏంది?
ఏందిరా నీ మాట ఏంది?
బర్రెలు కట్టమంటుంటే
బర్రెలు కట్టనివురా, కట్టనివు బర్రెలకి. ఏం చేసుకుంటావు చేసుకో, చేసుకో.
ఎందుకు కట్టనే నువ్వు? అయిపోతాయాక
ఏంది అయిపోయింది యాదవ? ఏంద్రి ఇది సిగ్గు బిళ్ళ ఒకటి తెచ్చి మా గొడ్డు కట్ట అంటావు?
బర్రి
నువ్వు కట్టుకో యాదవ నాయాల, యాదవ నా యాదవ సన్నాసి నాయాల.
ఇది గుండు కొట్టి టమాటకాయలతో కొట్టిస్తా, చదువుతున్నా ఊర్లో ఊరేగిపిస్తా.
నీ నీ వల్ల ఇద్దంట్రా, నీ వల్ల ఇద్ద నన్ను కొట్టియాలంటే.
నువ్వు బర్రి పట్టుకో సిగ్గుపిల్ల ఎత్తనే ఫస్ట్.
బరిగొడ్డు కాడికి వస్తావు ఏంద్ర యాదవ? బరిగొడ్డు కాడికి రావద్దంటే ఏంది ఏంద్ర నీకు చేస్తున్నారు, నీకు చేస్తున్నారు యాదవ నా ఏంద్ర చేప వేసి వేసుకొస్తావు యాదవ అయ్యా కూడా.
సిగ్గుపిల్ల కట్టి నేను ఫోటో తీసాలి పెట్టాలా, అర్థమైంది పంచాయతీ వాళ్ళకి.
ఎవడు పెడతా, ఎవడు ఫోటో తెస్తా, ఏం చేస్తా ఫోటో తెస్తారా?
నువ్వు ఆ నుంచో ఫోటో పెడతా, నువ్వు నీ బర్రెలు నీ బర్రెలు సిగ్గుపిల్ల లేనట్టు
నేను పెట్టను, నేను తీను, నాకు అవసరం లేదు. ఏ నాకు అవసరం లేదు అంటే నువ్వు ఎదవేసాలు వేసుకొస్తావు ఏంద్ర నా బరిగొడ్డు కాడికి?
నువ్వు చెప్పేది నేను, సిగ్గుపిల్ల లేకపోతే బర్రెలు అమ్మేసేయాల.
ఏంది నువ్వు చెప్పేదా? ఏది
ప్రతి బర్రె సిగ్గుపిల్ల కావాలి.
ఎందుకు అమ్మాలరా, ఎందుకు అమ్మాలి?
పంచాయతీలో జీవో ఇది.
జీవో ఐదు లేదు, గీవో లేదు, పోరా.
ఏ నువ్వు చెప్పింది తింటావేనవా?
జీవోలు జీవోలు గీవోలు మన దగ్గర పనికిరావు, పోరా యాదవా.
ఇగో పనికి రావడం కాదు, నువ్వు మైండ్ నీకు ఎండకి తగ్గినట్టుంది మైండ్.
నాకు కదరా నీకు మైండ్ దొబ్బిందిరా యాదవా. ట్యాప్ కేసు వేసుకుని వస్తున్నావు మైండ్ నీ నీకు.
నేను ఎందుకు వేసుకొస్తున్నా మంచి? ఇప్పుడు బరుగోడ్లు మేపుతున్నావు, బరుగోడ్లకి సిగ్గుపిల్ల ఏమన్నారు?
బరిగొడ్డు మేస్తున్నావు, ఆ మేస్తున్నావు ఏందంట? సిగ్గుబెళ్ళ ఎవడు ఆడు ఏమంటే బరిగొడ్డుకి ఏలంటే ఎవడు సిగ్గుబెళ్ళ ఎత్తారంటరా, సిగ్గుబెళ్ళ ఎత్తారంటగా.
ఎందుకు ఏది సరే మగాళ్ళు మేచుకో, నువ్వు ఆడవాళ్ళని తీసేయి.
ఏ ఆడాటిని పెంచుకోకుండా మొగట్లు మొగ మొగట్లు తీసుకుని నీ మీద ఎక్కించుకోరా, నీ మీద ఎక్కించుకోరా, నీ మీద ఎక్కించుకో సరిపోయింది.
ఏ మరి పాలు పిండుకొని పాలు పిండుకొని అమ్ముకోవడానికి కాదు, సిగ్గుపిల్ల వాటికి సంబంధించిన అన్ని పెట్టాలి.
మేము అమ్ముకుంటానికి రా, మేము పెట్టంరా, పెట్టం.
పెట్టవా?
ఏది బరిగొడ్డు కడక రా బాగా దడుచుకుంటాయి బరిగొడ్డు యాదవా.
పెట్టవా బరుగొడ్లు బయట దడుచుకోవడం కదా ఇట్లా.
నీ వేసిన చూస్తేనే దడుచుకుంటారు, బుర్ర బుక్కలు వేసి నువ్వు వేసుకుని వస్తున్నావా?
ఇది ఎత్తుకెళ్ళి దానికి వేసి పెట్టాను చదువుతుంటే ఇగో నేను చెప్పేది నువ్వు మరి
ఏ పెట్టను, నాకు వద్దు, నాకు కొట్టకొద్దు. ఏ పోరా, ఏ ఇది యాదవ్ అంబిడి కొట్ట ఏంద్ర సిగ్గు బిళ్ళేసేది యాదవ్ అంబిడి కొట్ట తీరట్టు తీసుకెళ్ళు యాదవ్ యాదవ్ అంబిడి కొట్ట.
తగలుతుంది అదే.
ఏంద్ర నువ్వు చేసే చాట్లలో బరిగొడ్డు కడక రావద్దట ఏంద్రా, బరిగొడ్డు కడక రావద్దంట వస్తావింద్రా, బరిగొడ్డు కడక రావద్దట ఏంద్రా, బరిగొడ్డు కడక రావద్దంట వస్తావింద్రా. ఏ ఏంది నీకే చేస్తుంది?
నక్కలు మేపేవాడా నువ్వు?
ఏయ్ పోరా వెళ్ళు వెళ్ళు, అవసరం లేదు.
సిగ్గుపిల్ల కట్టు కడుతూ నేను కడతారా?
ఏ నా బరిగొడ్డు కడక రావద్దు అసలు.
సరే పట్టుకో. ఇంకో నేను చెప్పేది దాని కాలు పట్టుకో, నేను నేను కడతా.
ఏ ఏ అవసరం నేను కట్టనేను, నేను కట్టనేను, కట్టనేను.
ఇప్పుడు సాయంత్రం పూట సిగ్గుపిల్ల లేకపోతే మాత్రం ఖచ్చితంగా బరగొడ్లు అమ్మేయాల్సిందే.
చూద్దాం పో, చూసుకో.
ఆహా కాదు, నాకు నా నా చెప్పారు జీవో
ఏ గొడ్డు కడక రాబోతా. ఏ జీవో లేదు, నా జీవో లేదు, పోరా యాదవ. యాదవ వేసాలు వేసుకొస్తా జీవో అంటారు లావడగట్ట. ఈడు ఈడు చెప్పే అన్ని దొంగ మాటలు, ఈడు దొంగ చాట్లాలు.
నీకు ఇవన్నీ ఎందుకు? ఆగు ఆగు ఆగు, నేను చెప్పేది ఇగో సిగ్గు.
నీకే నీకే ఎట్లా నీకెట్లా చెప్తా ఏంద్రా గొడ్డు కడుకొస్తావా? ఏంద్ర నీకే చెప్తా ఏంద్రా గొడ్డు కడుకొస్తావా?
తోలు తెస్తాయి అనుకున్నా. ఏ గొడ్డ కాడికి రావద్దంటే వస్తాయింది ఏంద్రా ఏమనుకుని వేసి వేసుకొస్తావు, సిగ్గు బిళ్ళ కట్టాలంటావు, అవి కట్టాలంటావు, ఇవి అంటావు.
ఇప్పుడు ఉంది చదువుతున్నా, ఈ మర్యాద కట్టకపోతే ఇప్పుడు జరిమానా వేస్తారు. లేదా ఓ ఫోటో దిగు, నీ సిగ్గుపిల్ల అడ్డ ఆని దానికి ఆని దాని ముడ్డు కాడ పెట్టు, నేను ఫోటో తీసుకుంటా.
వేసినప్పుడు తప్ప నేను నేను నేను
ఓ
ఎవరు చేతురా నువ్వు చేయి,
తీసుకుంటా. ఓ
ఎవరు చేతురా నువ్వు చేయి. నీకు చెప్తా మైండా దొబ్బిందా, మైండా పోయిందా? ఏంటో నువ్వు సిగ్గు బిళ్ళ కట్టాలంటావు గొడ్డు కాడికి వచ్చి పోరా.
ఇప్పుడు ఆ సిగ్గుపిల్ల కానీ కట్టలేదు అనుకో చదువుతున్నాను నేను, పంచాయతీలో డైరెక్ట్ కేసు పెట్టిస్తా నీ మీద.
ఏం చేస్తావు పో చేసుకో, పెట్టుకో పెట్టుకో, నీ శాఖ పెట్టుకోపో పోయాలు.
సరే ఆగు ఆగు ఆగు, సిగ్గుపిల్ల ఆగు.
ఏ ఏ రావద్దంట్లో గొడ్డ కాడక. నువ్వేం తెచ్చా నువ్వేం తెచ్చా నువ్వేం తెచ్చావు?
నేను తెత్తం కాదు, నువ్వు మర్యాదకి నువ్వే వేయమని చెప్పినప్పుడు మర్యాద కానీ అట్లే
గొడ్డ గొడ్డ కాడక రావద్దంటే వస్తావు. ఏయ్ ఏయ్ నీకే చేస్తుంది లంప కొడతాను నిన్ను, మర్యాదగా ఉంటుందో. ఏంద్రా నీకు చేస్తాంటే ఏంద్రా?
పంచాయతీలో చెబితే తినవు నువ్వా?
ఎన్నో ఎన్నో ఎవరు చెప్పుకుంటా చెప్పు, ఎవరు చెప్పిన ఎన్నో ఎవరు చెప్పిన ఎన్నో ఎన్నో ఎవరు నీకు చెప్పింది?
కాదేసి అది చెప్తే తినవా? పసిరెడ్డి చెబితే తినవా? వినవా? మరి నాకు చెప్పారు, నేను నేను కడతా సిగ్గుపిల్ల.
ఏ కట్టొద్దు, నా గొడ్డ కాడక రావద్దు రావద్దు.
అయితే బరిగొడ్లు అమ్మేసి సిగ్
నా నీ ఇష్టమా నీ ఇష్టమా? నా బరి గుడ్డ అమ్ముతా నువ్వు రా.
పంచాయతీలో చెప్పారయ్యా బర్రె సిగ్గుపిల్ల కట్టాలని చెప్పి.
ఎవడో చెప్పిన తీసుకురావా, ఎవడు చెప్పినట్టు తీసుకురావయ్యా, చెప్పినట్టు తీసుకురా.
సరే వెళ్దాం రా, వెళ్దాం రా, వెళ్దాం రా పంచాయతీ పంచాయతీకి వెళ్దాం రా.
ఎవడు ఎవడికి ఆడగిరి నేను రమ్మంటాను, ఆడగిరికి నేను రావాలా?
మరి అన్నావుగా మాట.
ఆడ రాను పా, నేను రాను. ఏం చేస్తావు చేసుకున్నారా?
ఏ ఇగో
ఏంద్రా నీకే చేస్తున్నా.
సరే నువ్వు తీసేయి, నువ్వు తీసేస్తే వంద వస్తున్నాయి ఇప్పుడు, మొత్తం బర్రెలు కడతారు.
వంద వచ్చిన కట్టుకోపోరా, నీ మేడ కట్టుకోరా, డోలు ఆమించుకోరా.
ఇవన్నీ మాకు అనవసరం. సిగ్గు బిళ్ళ ఈరోజు కట్టాల్సిందే.
ఏ పోరా పోరా, ఏంద్ర నువ్వు చేస్తుంటే ఏంద్ర నీ నీ మేడకో నీ మూటుకో కట్టుకో.
నువ్వు బరిగొడ్లు బయట తోలేస్తారా?
నీ నీకే చెప్తున్నా, నీకే చెప్తుంటే తైలేదు ఇంద్రా వరి కొట్టుకాడు వరి కొట్టు రావద్దని వస్తావు నీ గదని చెప్తున్నా, నీ గదని చెప్తున్నా, వరి కొట్టు కడక రావద్దంటే వస్తావు ఇంద్రా.
ఇగో బరిగొడ్లు తీసురా. యో తగిలిందనుకో చదువుతున్నా.
ఎదవలు అంబిడి కొడతా, నీకు సిగ్గు లేదు చర్మం లేదు. ఒక వేసి వేసుకొస్తావారా, ఒక వేసి వేసుకొస్తావారా?
ఆగో ఇగో
ఎవడు నువ్వు బరిగొట్టు కడుకొస్తావు? ఏదన్నా ఏదవా సన్నాసిన ఆయాలా ఏం చేస్తా?
ఇప్పుడు నీకు వందలు ఆగు చదువుతా. వస్తున్నారు నాకు వస్తున్నారు, పంచాయతీలు అందరూ వస్తున్నారు.
ఓ రాని చూద్దా, ఏ రాని భయ.
బరిగొడ్లు మొత్తం తోలేసే బయటికి. ఇక లేదాక నువ్వు సిగ్గి బిడ్డలు సాయంత్రం
ఎవడు పొద్దున కొడతా? ఎవడు ఎవడు నా బరిగొట్టు కడుకొచ్చాడు? ఏయ్ బరిగొట్టు కడుకొచ్చి ఎవడు రాడు? ఎవడు రాసుకెళ్ళి ముండా కొడుకు.
సిగ్గులు బిడ్డలు లేకుండా నువ్వు తిప్పుతున్నావు బరిగొడ్లని.
సిగ్గు లేదంట నీకు, సిగ్గు సిగ్గు బిళ్ళ చేసుకొచ్చేవంటరా, నీ మొహాన్ని కట్టుకో.
కాదు ఆగు,
ఏయ్ రాని గొడ్డగాడ రాని రా.
నన్ను ఎలా ఓ బర్రె సిగ్గు బిళ్ళ కట్టి ఫోటో తీసి పంపిస్తా.
ఏ గొడగడకు రావద్దంటే గొడ్డ కడుకుతుంది.
ఫోటో అది దెబ్బ తగులుతుంది.
దెబ్బ ఏంటంట వెళ్ళు, దెబ్బ వెళ్ళు అంటే నీకే చెప్తున్నా వెళ్ళు.
దెబ్బ తగిలిందా? మెంటగా యా
ఎవరు మదే కుట్టుకాళ్ళు ఎరగదీస్తా అనుకున్నావు.
నీకు ఇప్పుడు లాగు బరిగొడ్లు కాడ నువ్వు కాదు సిగ్గు బిళ్ళ.
గొడ్డకాడికి వచ్చావు, గొడ్డకాడికి రావద్దంట, మరి గొడ్డకాడికి రావద్దు అసలు వస్తే ఊరుకున్నాను అసలు రాని ఫోటోలే
ఇగో నేను చెప్పి ఒక ఫోటో తీసుకుని వెళ్తా అయిపోతుంది. నువ్వు నుంచానయ్యా మా బర్రెలు సిగ్గు బిళ్ళ పెట్టారయ్యా అని చెప్పు ఓ మాట.
నేను చెప్పను, నువ్వు చెప్పుకో, ఏ లేదని చెప్పుకో పో.
ఇగో ఇక రేపు నుంచి నీకు లంగాలు ఉతికేపియాల్సి వస్తుంది ఇక బరిగొడ్లు తోలేసి.
నీ నీ చూద్దా పోరా, నువ్వేం చేస్తారా పొల్లాయి, నీ వల్ల అయిద్దంటరా, నీ వల్ల అయితే నక్క దోసకాయ మొక్కండి, నీ వల్ల అయిద్దంటరా, నీ వల్ల అయితే నక్క దోసకాయ మొక్కండి, నీ వల్ల అయిద్దంటరా, నీ వల్ల అయితే.
నీకు ఇప్పుడు ఇగో నీకు వచ్చింది నష్టమైంది, నీకు వచ్చిన నష్టమైంది ఎందుకు?
నా బరిగొడ్డు కాడకు రావద్దు అసలు నువ్వు. నా బరిగొడ్డు దిష్టి దగ్గర పాలు కూడా ఇట్లేదు నీ నుంచే నాకు.
ఇగో చెప్పేది నువ్వు సిగ్గుబిల్ల వేసిన తర్వాత బెనిఫిట్లు ఏం తెలుసా?
ఏంది నువ్వు చెప్పేదా?
నెల నెల రెండు వేల రూపాయలు బర్రెకి ఎత్తారు సిగ్గుబిల్ల ఎత్తే.
ఏందిరా బెనిఫిట్? రెండు నెలలు కదా నాకు అసలు రూపాయి కూడా అవసరం లేదు. నీ సిగ్గులే చెరలే తిని దొంగలు తిరిగినట్టు తిరుగుతారు అంబిడి కొడకలారా మీరా.
నీకు రూపాయి ఇప్పుడు నీకు ఉంది పంచాయతీలో అందరూ వస్తున్నారు, మర్యాదకి ఎత్తుకెళ్ళి సిగ్గుబిల్ల పెట్టి బర్రెకి, లేకపోతే బర్రెగొడ్డు బయట తోలేసేయక బయటికి రా, బయట తోలేసే బర్రెల్ని.
ఏంద్ర ఉందా? ఏంది ఉండలా తాలికిరా ఉందా? పెట్టనురా పెట్టను. బరిగొట్టు కాడికి వెళ్ళొద్దాం. ఎవడు నువ్వు రా బరిగొట్టు నీకే చేస్తున్నా.
నువ్వు బర్రెగొడ్లు బయట
బరిగొట్టు కాడికి రావద్దంటే ఏందిరా? ఏందిరా చేస్తుంది నీకే?
నువ్వు వస్తున్న బర్రెగొడ్లు అన్నీ ఎక్కిసుకెళ్ళిపోతారు సిగ్గుబిల్ల లేకపోతే.
వెళ్ళు. ఎవడు బరిగొ బరిగొట్టు ఎక్కించుకెళ్ళేదే?
ఆ పాలు కూడా పోయింది పంచాయతీలో నీకు.
ఎవడు ఎవడాడు బరిగొడ్డు ఎక్కించుకెళ్ళి మగోడు రమ్మను రమ్మను చూద్దాం.
నువ్వు సరే రా, నువ్వు వెళ్దాం, నువ్వు వెళ్దాంరా పంచాయతీ కాడికి వెళ్దాంరా, పంచాయతీ కాడ రా.
ఏడికే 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 ఆడు రమ్మను, నేను రాను. ఆడు ఆడుగా ఆడుగా రాబోతు పోమ్మను.
ప్రెసిడెంట్ వస్తాడు నీకోసమా? నువ్వేం జమీందారువా వస్తాకే? నువ్వేం ప్రెసిడెంట్వా?
నేను జమ్మి నేను జమ్మిందారో కాదు, నీకేం తెలుసు రాదవా?
ఇప్పుడు ఉందిలే, నీకు రేపు నుంచి కాకులు తోలుపాటు బరుగొడ్లు అమ్మేసి.
ఏంది ఉందా? ఏంది ఉంది? గోస గొంగడ ఉంది, ఏందో ఉందంట. ఆడోడు ఆడోడు పసిరి ఆడోడు పసిరింటంట, ఆడొస్తాడంట ఈడొస్తాడంట.
ఇప్పుడు వస్తున్నారు ఆగు, నువ్వు ఎందుకు కొట్టి నన్ను?
ఏం చేస్తారు రొత్తా?
ఇప్పుడు ఇవన్నీ కాదు, ఇప్పుడు కాదు, ఇప్పుడు ఇప్పుడు నేనే ఇప్పుడు ఏం చెప్పమంటా వీళ్ళు ప్రెసిడెంట్కి?
ఏం చేస్తావు? ఏ ఏం చేస్తారు? గిన్నెలు ఆవించుకున్నాను.
ఇప్పుడు ఇప్పుడు నేనే ఇప్పుడు ఏం చెప్పమంటా వీళ్ళు ప్రెసిడెంట్కి?
ఏ ఏం చేస్తారు? గిన్నెలు ఆవించుకున్నాను. సిగ్గు పిల్లలు తీసుకొచ్చి బరిగొడ్లు కట్టంటది. నీ ముడ్డు కానీ నీ మూతి కట్టుకుంది ఎర్ర యాదవ నా యాదవ సన్నాసి నాయాల.
సరే సరే, ఇప్పుడు నేనేం చెప్పను చెప్పు ప్రెసిడెంట్కి ఏం చెప్పను?
ఏం చేస్తా? ఏంది ఆడి చెప్పింది? నా గోస గొంగడరా అడిగి చెప్పేది. ఏం చెప్పాలంట?
సరే అదే మాట చెప్పనా?
ఆడెవడ పసిరిట్టు అయితే ఎవడుకు లావంట? ఎవడు లోకు సొమ్ము తినే పసిరిట్టు ఒకడు, నువ్వు ఒకడువి తినే లోకు సొమ్ము తినే నాయాలారా యాదవ నాయాలారా సన్నాసి నాయ.
నీకు ఇప్పుడు ఎండకి ఉందలా చెబుతా,
అరే పోరా కుక్క, ఏం చేస్తారు నువ్వు? ఏరా ఏం చేస్తా? ఆడేం చేస్తావు, నువ్వేం చేస్తావు?
సిగ్గిబిల్లు పెట్టకుండా బర్రెలు నువ్వు భయపడుతున్నా రాని చెప్పింది నేను మర్యాదగా.
ఏం చేస్తావు? ఏం ఏం పెడతావా? ఏందిరా ఏ ఏంది నేను పెట్టనురా పెట్టను పెట్టను.
ఇన్ని సిగ్గుబిల్ల పెట్టు, లేకపోతే ఫోటో దిగు, నేను తీసుకెళ్ళి పంచాయతీలో చూపిస్తా అయిపోతుంది.
ఎవడు పోరా పోరా.
ఇగో నువ్వు చూపిస్తాం కదా, నువ్వు రా చదువుతున్నా.
నీకే చేస్తారు
ఇగో ఈ దూడకన్నా అయ్యి అవి తగలుతాయి, అవి తగిలి కొట్టావు ఈసారి ఉంది నీకు చదువుతున్నా.
కొడతాను అమ్మిడి కొడతా నేను చెప్తాను. బోటు కాడికి వచ్చి ఉంటే రారా నువ్వు బరి కాడకరా, బరి కాడకరా, రారా చూద్దాం.
బరి కొడకే వస్తున్నారు వాళ్ళు, వాళ్ళు వస్తున్నారు ఆగు.
రా రా. ఎవరు రామను? ఎవరు రామను?
పసింటి వాళ్ళు వస్తున్నారు.
ఏ రాని పసి నుంచి వస్తే లావు, నువ్వు వస్తే లావురా.
నువ్వు ఇప్పుడు నువ్వు రా, నాకు తగిలింది అనుకో చదువుతున్నా ఈసారి.
ఏం చేస్తావురా? ఏం చేస్తావట? ఏం చేస్తావట?
ఎందుకు కొడుతున్నావు నువ్వు పద్దాకలా?
ఎందుకు వస్తున్నావు నా గొడకాడికి?
ఎందుకు కొడుతున్నావు చెప్పా?
నా గొడకాడికి ఎందుకు వస్తున్నా? నా గొడకాడికి ఎందుకు వస్తున్నా?
నీకు సంబంధం లేదు, వెళ్ళిపో.
ఏ మళ్ళీ వస్తావురా?
జో
కోటి కాడకు రావద్దంటే, కోటి కాడకు రావద్దంటే మళ్ళీ వస్తావురా?
జో.
కోటి కాడకు రావద్దంటే.